హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండగ వచ్చింది. విఘ్నాలను తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేస్తే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎట్లాంటి ఫలితం ఉండదు. దేవాలయాలందరిలో తొలి పూజ అందుకునే వినాయకుడికి చాలా నియమనిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బాధ్యత గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్య ఫలితం ముందుగా దక్కుతుంది. ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెప్తున్నారు. మీరు కొనబోయే మీరు గణపతి కొనబోయే విగ్రహం తో తొండెం కుడివైపున తిరిగి ఉందా లేదా ఎడమవైపున తిరిగి ఉందా అనే విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. వాస్తు ప్రకారం వినాయకుడి తొండెం ఎడమవైపు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. శనివారం నాడు వినాయక చవితి పండగ వచ్చింది. అయితే ఈ పండగ ముందు రోజు శుక్రవారం ఖచ్చితంగా సాధారణంగా చాలామంది పండగ ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుడి పటాలు శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం అలాగే దేవుడి పటాలను కూడా శుభ్రపరచుకోవద్దు. కాబట్టి గురువారం నాడు మీ ఇల్లంతా శుభ్రం పరుచుకొని దేవుడి పటాలు శుభ్రం చేసుకోండి. ఇక పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఈరోజు ముందుగానే వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకుంటే శుక్రవారం సాయంత్రం దాటిన తరువాత విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. దాని మీద తెల్లటి వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున వినాయకుడి విగ్రహాన్ని శుద్ధి చేసి పూజ కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుడి పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల పత్రికలు పూజ, ఇరవై ఒక్క రకాలు దొరకలేని వారు కనీసం పదకొండు పత్రికలైనా సరే గణేశుని పూజ చేసుకోవాలి. ఇలా కూడా మీ పూజ ఖచ్చితంగా ఇరవై ఒక్క ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి నాడు వినాయకుడి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు. ఎందుకంటే గరిక ఒకసారి తులసి శపించాడు కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజించాలి అంటే మధ్యాహ్నం సమయంలోనే మీ పూజను ప్రారంభించాలి. వినాయక పూజ శుభ సమయం పదకొండు గంటల నుండి ఒంటి గంటల మధ్యలో వినాయక పూజ ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కళాన్ని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షింతలు, కొన్ని నాణాలు వేసి మామిడి ఆకుల మీద కొబ్బరికాయను పెట్టాలి. ఈ కలశం ముందు విగ్రహం ప్రతిష్ఠించే విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటి అంటే మందారం పువ్వులు, మల్లె పువ్వులు, గన్నేరు పువ్వులు, అలాగే చామంతి పువ్వులు. మీరు పూజించే వినాయకుడి విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు ఎక్కువగా ఉన్నవారు మంచి తెల్లపు రంగులో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పూజిస్తే మీకు ఉన్న డబ్బు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గణపతికి నైవేద్యం ఉండ్రాళ్ళు సం నివేదించాలి. అలాగే గణపతి పూజ ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా వినాయకుడి విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసుకొని విగ్రహం ముందు పెట్టాలి. పసుపు గణపతి ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడి పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటం పెట్టుకున్న చాలా మంచిది. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు, విపరీతమైన ధనలాభం లభిస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చవితి నాడు అంటే వినాయక చవితి నాడు చంద్రుడి చూడరు కాబట్టి చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. వినాయక చవితి రోజున చంద్రుడిని వలన కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట.
చూడడం వల్ల.
కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నిందితులను ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఆ గణపతి చంద్రుడి ప్రకారం గణేష చతుర్దశి రోజున ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుడిని చూడవద్దు. ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీ పూజలో పూజ గదిలో ఉన్న అక్షింతలు తల మీద వేసుకొని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే ఇక వినాయక చవితి పూజ మాత్రం మగవారు చేస్తే మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తే మంచిది. ఈ చవితి నాడు మగవారు పూజ చేస్తే చాలా మంచిది. వినాయక పూజలు చేయాలి అంటే ఇలాంటి కొన్ని నియమాలను పాటించాలి. సంతోషంగా జీవించండి. మరి ఈ వినాయక చవితి రోజు ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.